Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు కన్యా రాశి వాళ్ళకి 11 పాయింట్స్ చెప్పబోతున్నాను. ఇది ప్లానెటరీ పొజిషన్ బట్టి రాసినవి. ఇవి మీకు తప్పకుండా జరిగి తీరుతాయి. మీకు ఇవి పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. నెగిటివ్ పాయింట్స్ గురించి కొంచెం అలర్ట్గా ఉండండి. ఓకే, ముఖ్యంగా స్టూడెంట్స్ లైఫ్ స్పాయిల్ చేసుకోకూడదు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను ఈ పాయింట్స్ చేయడం జరిగింది. కన్యా రాశి వాళ్ళు ఎర్త్ సైన్ అనమాట. మీ చార్టులో చంద్రుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి మీదవుతుంది. కన్యా రాశిలో చంద్రుడు ఉండేటప్పుడు పుట్టిన వాళ్ళు కన్యా రాశి వాళ్ళు. ఓకే, మీకు ఫస్ట్ పాయింట్ అనమాట ఇది. మీకు రాహు 9th, 5th, 11thతో సంబంధం ఉంటే మీరు ఎవరితోనైనా రిలేషన్షిప్లో బాగున్నారో, అంటే ఫ్రెండ్స్ కావచ్చు, లవర్ కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, ఎవరైనా వారితో రిలేషన్షిప్ ముగిసిపోతుంది. అంటే మీ రాహు 9th, 5th, 11thతో సంబంధం ఉంటే మీకు ఆ రిలేషన్షిప్ ముగిసిపోతుంది. రాహు 3rd, 9thలో ఉంటే కూడా ఇది జరుగుతుంది. నెంబర్ 2, ఇది మీ జన్మ చార్టులో రాహు 6th ప్లేస్లో ఉంటే మీకు విశేషమైన ధనలాభం కలుగుతుంది. 8thలో రాహు ఉన్న మంచి అభివృద్ధి వస్తుంది. నెంబర్ 3, మీకు శత్రువులు ఎక్కువ అవుతారు. ఇది నవంబర్లో జరుగుతుంది. నెంబర్ 4, ఆగస్టులో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏదన్నా యాక్సిడెంట్ జరిగేదానికి అవకాశం ఉంది. అందుకే ఎక్కువ ట్రావెల్ చేసేవాళ్ళు కొంచెం తగ్గించండి ఆగస్టులో. నెంబర్ 5, మీరు జాబ్ ట్రై చేస్తూ ఉంటే మీకు మంచి జాబ్ దొరుకుతుంది. ఎలాంటిదంటే మీరు చాలా బిజీ అయిపోతారు. ఈ స్థితి వచ్చి మార్చిలో ఉంటుందన్నమాట. మార్చిలో ఇలాంటి జాబ్ దొరుకుతుంది మీకు. నెంబర్ 6, మీరు స్టూడెంట్ అయితే మీకు చదవాలన్నా కష్టంగా ఉంటుంది, పరీక్ష రాయాలన్నా కష్టంగా ఉంటుంది. అలా ఉంటుందన్నమాట. చాలా హార్డ్ వర్క్ చేయాలి మీరు స్టూడెంట్ అయితే. నెంబర్ 7, సెప్టెంబర్లో మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. కొందరు వెహికల్ కొనాలి అనుకుంటే వెహికల్ని కొంటారు సెప్టెంబర్లో. నెంబర్ 8, మే మంత్లో మీకు ఒక మంచి గిఫ్ట్ లభిస్తుంది. లైఫ్లో మీరు ఏదైతే మీరు కోరుకుంటారో అది మీకు లభిస్తుంది. పర్వాలే, మనం అచీవ్ చేస్తామని మీరు అనుకుంటారు. అలాంటి గిఫ్ట్ మీకు మే మంత్లో లభించబోతుంది. నెంబర్ 9, ఆగస్ట్లో మీ ఎనర్జీ హైగా ఉంటుంది. అందరితో ఆర్గ్యుమెంట్స్ చేస్తారు. అంటే మీకు ఎనర్జీ ఎక్కువ అయిపోతుంది అనమాట మీ లోపల. అప్పుడు మీరు ఏం చేయాలి? వాకింగ్ కన్నా వెళ్ళాలి, జిమ్లో అన్నా జాయిన్ అయిపోవాలి. అంటే మీ ఎనర్జీ అక్కడ ఖర్చు చేసేయాలి. లేకపోతే మీ ఎనర్జీ అంతా మీలో పెట్టుకో ఉండేరంటే మీరందరిని అరుస్తూ ఉంటారనమాట. అందుకని మీ ఎనర్జీని జిమ్లోనే వాకింగ్లోనే పెట్టేసేయండి. ఎవరితో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవద్దు. ఓకే. నెంబర్ 10, జూలైలో ఎలాంటి ముఖ్య నిర్ణయం తీసుకోవద్దు, రాంగ్ స్టెప్ వేస్తారు. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా జూలైలో అది రాంగ్గా అవుతుంది. అందుకని ఎలాంటి ముఖ్య నిర్ణయాలు జూలైలో చేయవద్దు. నెంబర్ 10 అది. నెంబర్ 11, డిసెంబర్లో మీరు లవ్ లైఫ్లో ఉంటే మీ ప్రేమను త్యాగం చేయాల్సి వస్తుంది. మీ చార్టులో రాహు 9th 3rd హౌస్లో ఉంటే మీ లైఫ్లో ఒక ముఖ్యమైన వ్యక్తి మీకు దూరం అవుతారు. మేబీ ఆ వ్యక్తికి వేరే అఫైర్ రావచ్చు, మీ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోవచ్చు, ఇలాంటివి జరుగుతాయి. ఇది రాహు 9th are 3rd హౌస్లో ఉంటే ఇది జరుగుతుంది. Okay friends, this the reading for Virgo people. ఈ రీడింగ్లో మీకు ఎంత మ్యాచ్ అయిందో నాకు కమెంట్స్లో పెట్టండి. అండ్ మీకు ఈ రీడింగ్ నచ్చితే మీ ఒపీనియన్స్ కూడా నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.